పుష్ప 2 హిట్ జోష్లో రామ్ చరణ్ తో సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు దర్శకుడు Sukumar. అయితే వెంటనే RC17 కోసం రంగంలోకి దిగేలా లేడు సుక్కు. ముందు తనకు కావాల్సిన కొన్ని సినిమాల కోసం సమయం కేటాయిస్తూ ఉన్నాడు. రామ్ చరణ్ తో సినిమా మొదలు పెట్టేలోపు తన బ్యానర్లో వస్తున్న సినిమా కథలపై కసరత్తులు చేస్తున్నాడు. Sukumar రైటింగ్స్ పేరుతో సినిమాలు నిర్మిస్తున్న Sukumar ప్రస్తుతం ఈ బ్యానర్లో దిల్ రాజుతో కలిసి సెల్ఫిష్ అనే సినిమా నిర్మిస్తున్నాడు. ఈ సినిమాకు Sukumar శిష్యుడు దర్శకత్వం వహిస్తూ ఉండగా ఆశిష్ రెడ్డి హీరోగా నటిస్తున్నాడు. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ చాలా వరకు జరిగింది. అయినా కూడా కథకు తుది మెరుగులు దిద్దాల్సి ఉందట. ఇన్ని రోజులు Sukumar పుష్ప 2తో బిజీగా ఉండడంతో సెల్ఫిష్ కథలో ఇన్వాల్వ్ కాలేకపోయాడు Sukumar. ఇక ఇప్పుడు కాస్త ఫ్రీ అయ్యాడు కాబట్టి సెల్ఫిష్ కథను చెక్కుతున్నాడట. ఇక ఈ సినిమాతో పాటు రామ్ చరణ్, బుచ్చిబాబు కథలో కూడా Sukumar ఇన్వాల్వ్ అవుతున్నాడని తెలుస్తోంది. బుచ్చిబాబు Sukumar శిష్యుడు అన్న సంగతి తెలిసిందే. ఉప్పెన సినిమా సమయంలో బుచ్చిబాబుకి చాలా హెల్ప్ చేశాడు Sukumar. ఈసారి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో సినిమా చేస్తున్నాడు కాబట్టి RC16 విషయంలో Sukumar సూచనలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఈ సినిమాలతో Sukumar బ్యానర్ నుంచి మరో 2 కొత్త సినిమాలు ప్లాన్ చేస్తున్నారట. ఈ కథలు కూడా Sukumar సమక్షంలోనే ఫైనల్ అవుతున్నాయట. మొత్తంగా RC17కి ముందు Sukumar ఇన్వాల్వ్ తో 3-4 సినిమాలు రాబోతున్నాయన్నమాట.